ప్రియమైన విద్యార్థులందరూ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. అసలు వసంత పంచమి అంటే ఏమిటి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అంటే సరస్వతి మాత పుట్టినరోజునే వసంత పంచమి అని కూడా అంటారు. సరస్వతి మాత చదువుల తల్లి, వాగ్దేవి, వాక్ ప్లస్ దేవి అంటే ఈరోజు మనం చక్కగా మాట్లాడగలుగుతున్నాం, చక్కగా చదవగలుగుతున్నాం అంటే ఆ సరస్వతి మాత కటాక్షం అని చెప్పచ్చు. సరస్వతి మాత కటాక్షము ఉంటే మనం ఎందులోనైనా రాణించగలుగుతాం. వారి కటాక్షం లేకపోతే మనం మన జీవితంలో ఎప్పుడూ రాణించలేం. అందుకే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి అంటాం. ప్రతిరోజు కూడా ఈ శ్లోకాన్ని మనం పఠనం చేసుకోవాలి. అప్పుడు నిండుగా విద్యార్థులందరూ కూడా మెండుగా శుభాశీస్సులు అందుతాయి. సరస్వతి మాతను మనం ప్రత్యక్షంగా ఎప్పుడు మనం చూడలేదు. మనకు నిత్యము కూడా మన వెంటే ఉండే ఈ పుస్తకమే సరస్వతి మాత. అందుకే మీకు చూడండి, పుస్తకాలు ఎప్పుడైనా కాలు తగిలినా, బ్యాగ్ నుంచి పై కాలు వేసినా నేను చెప్పేది ఏంటి? నమస్కారం చేసుకోండి. అనుకోకుండా పెద్దవాళ్ళకి కాలు తగిలాయి అనుకుందాం, వెంటనే మనం నమస్కరించుకుందాం. గుమ్మానికి కాలు తగలకూడదు, నమస్కరించుకోవాలి. లక్ష్మీ స్థానం గుమ్మం అనేది చాలా మందికి తెలియదు ఆ విషయం. పుస్తకం సరస్వతి స్థానం. మీ జీవితానికి ఇదే కదరా ఆసరా. దీనివల్లే విద్యార్థి ఉన్నతంగా ఎదిగి మంచి జీవితాన్ని పొందుతాడు. మరి ఈ సరస్వతి మాతను మనం నిరంతరము గౌరవించాలి, నిరంతరము పూజించాలి. పూజించాలంటే కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరబత్తులు పెట్టాలని కాదు, మనస్ఫూర్తిగా ఒక్కసారి మననం చేసుకోవాలి. పుస్తకాల్ని సరిగా సర్దుకోవాలి. ఎప్పటికప్పుడు పుస్తకాలను శుభ్రంగా ఉంచుకోవాలి. వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి బ్యాగ్ని శుభ్రంగా శుభ్రపరచుకోవాలి. చేసుకుంటే చాలా ఆరోగ్యకరం. బ్యాగ్ మురిగ్గా ఉందనుకో, క్రిములు, కీటకాలు, బ్యాక్టీరియా అన్నీ చేరుతూ ఉంటాయి. తద్వారా ఏమవుతుంది? నువ్వు చేయి పెడతావు, అందులో నుంచి బ్యాక్టీరియా వస్తుంది. ఆ చేతి ముక్కు దగ్గర, నోటి దగ్గర ఎక్కడ పెడతావు.
అలా వెళ్ళిపోతూ ఉంటుంది. మీకు జ్వరం, జలుబు, తలనొప్పి ఇలాంటివన్నీ వస్తాయి. ప్రతిరోజు ఈ పుస్తకాలు నీట్గా అట్లా వేసుకోవాలి. చక్కగా మనం జాగ్రత్తగా పదిలపరుచుకోవాలి. చాలా చక్కగా ఉంచుకుని ఇందులో ఉన్న విజ్ఞానమంతా కూడా మీ యొక్క మేధస్సులోకి, ఈ బుర్రలోకి పంపించాలి. ఈ మస్తిష్కం అంటాం మనం. ఈ మస్తిష్కంలోకి ఈ విజ్ఞానాన్ని చొప్పించాలి. అందుకే మనము ఎక్కడికి వెళ్ళినా చక్కగా తయారవుతూ ఉంటాం. పాఠశాలకు వచ్చేటప్పుడు కూడా తయారవుతూ ఉంటాం. తయారవడానికి చాలా వస్తువులు కావాలి మీకు. బట్టలనో, బెల్ట్ అనో, షూ అనో, పౌడర్స్ అనో, అనేక రకమైన ఆడపిల్లలకైతే పువ్వులను, రిబ్బన్ అని, జడలు వేసుకోవడం తయారవుతూ ఉంటాం. కానీ ఎంత తయారైనా చేతిలో ఈ పుస్తకం లేకపోతే కళా విహీనంగా ఉంటుంది. అందుకేమంటారు పెద్దలు, ఆర్యులు పలికే మాట, పుస్తకం హస్తభూషణం. ఏంటమ్మది? పుస్తకం హస్తభూషణం. అంటే పుస్తకం, హస్తం అంటే చేయి, భూషణం అంటే అలంకారం. పుస్తకం మనకి ఈ చేతికి అలంకారం అమ్మ. చాలామంది రింగులని లేకపోతే ఏరొకటని అలంకారం అనుకుంటారు, కడియాలని అనుకుంటారు. అవి శాశ్వతం కాదు. పుస్తకమే నిజమైన అలంకారం. అందుకే విద్యార్థులు ఎక్కడికి వెళ్ళినా, సెలవుల్లో ఎక్కడికి వెళ్ళినా ఒక్క పుస్తకం పట్టుకొని వెళ్ళండి, మిమ్మల్ని చాలామంది గౌరవిస్తారు. చాలామంది పెద్దవాళ్ళు కూడా, "ఎంత చక్కటి, ఏ ఊరు అబ్బాయి మీది? అమ్మాయి ఏ ఊరు మీది? దొమ్మేరా? అమ్మ దొమ్మేరు ఎవరమ్మా, మీ నాన్నగారు ఎవరు?" అని మీ నాన్నగారు సుబ్బారావు లేకపోతే అప్పారావు ఏదో పేరు చెప్పారనుకో, వెంటనే ఆయన గౌరవం పెరుగుతుంది. వెంటనే వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ మా అమ్మాయి కానీ అనుకో, అబ్బాయిని చూసి నేర్చుకుంటారా, ఊరు వచ్చినప్పుడు కూడా పుస్తకం పట్టుకొని వచ్చాడు అంటే ఈ విజ్ఞానాన్ని నిరంతరం నీ దగ్గర ఉంచుకోవాలి. సరస్వతి మాత యొక్క కటాక్షాన్ని నిత్యం పొందాలి. అందుకే మీకు ఉదయం వేకువజామునే బ్రహ్మీ ముహూర్త కాలములో చదవమని చెప్తున్నా. బ్రహ్మీ ముహూర్త కాలంలో అంటే ఉదయం 4:30, 5 గంటల మధ్యలో, 4 నుంచి 5 గంటల మధ్యలో ఈ బ్రహ్మీ ముహూర్త కాలం అంటాం మనం. సూర్యోదయానికి గంట ముందు నిద్ర లేగాలి. అంటే సూర్యుడినే మనం నిద్ర లేపాలి. అప్పుడు ఆ సమయంలో చాలా ప్రశాంతమైన వాతావరణం, అలా చదువుతున్న వాళ్ళందరికీ తెలుసు. ఉదయం లేచి చదివేటప్పుడు చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడే లేస్తారు కాబట్టి మీ యొక్క ఈ మస్తిష్కం కానీ, మీ యొక్క వాతావరణం కానీ, ఇంటి వాతావరణం కానీ, వీధిలో వాతావరణం కానీ ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా లేచి కాలకృత్యాలు తీసుకొని ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు ధ్యానం చేసుకుంటే ఆ సరస్వతి మాత కటాక్షం మీకు ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు ఈ తెలుగు పుస్తకాన్ని కానీ మీరు తీస్తే ఆ మాత యొక్క, వాగ్దేవి యొక్క కృపా వీక్షణాలు అనేవి మిమ్మల్ని, మీపై ప్రజ్వలించి చల్లగా మిమ్మల్ని చూసి విజ్ఞానాన్ని అందించి మీరు ఏది చదివినా గుర్తుంటుంది. తద్వారా మీరు తెలుగు చదివితే అన్ని భాషలు వస్తాయి. ఎలా అంటే ఆ సమయంలో తెలుగు చదవడం వల్ల మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. తద్వారా మీరు తర్వాత ఏ సబ్జెక్టు చదివినా ఉపయోగపడుతుంది. ఇంటికి పునాది వేస్తాం అనుకోరా, ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు. పునాది లేక నీళ్ళు కట్టామనుకో, రెండో ఫ్లోర్ వేయడానికి, రెండో బిల్డింగ్ వేయడానికి ఇబ్బంది పడతాం కదా, ఎక్కడ కూలిపోద్దేమోనని. అంటే ఒక పునాది, తెలుగు అనేది పునాది మీ జీవితానికి. ఆ తెలుగే మీకు వెలుగు. అలాంటి వెలుగులో నిత్యము ఉండాలని ఈ తెలుగు గురువు గారి యొక్క ఆశ. మరి ఆశను చాలామంది అవకాశం ఇవ్వట్లేదు, నెరవేర్చట్లేదు. కొంతమంది మాత్రమే నెరవేరుస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా వేకువజామున నిద్రలేచి చదవాలి. అప్పుడే మీకు సరస్వతి మాత యొక్క కటాక్షం నిరంతరం జరుగుతుందని ఈ సందర్భంగా చెబుతున్నాను. కాబట్టి తప్పకుండా సత్సాంప్రదాయాల్ని, గౌరవ భావాల్ని, ఈ యొక్క ధర్మాన్ని, ఈనాటి ధర్మం కాదమ్మ ఇది, సనాతన ధర్మం. ఎప్పటి నుంచో, ఎప్పటి నుంచో వస్తుంది. మన పూర్వీకుల నుంచి కూడా ఈ యొక్క సంస్కృత భూయిష్టమైన కార్యక్రమాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. విద్యార్థులకి ఎందుకు చెప్పాలి? ఒక దగ్గర చేరుతాం మనం. ఈ విషయం రోడ్డు మీద ఉండే వాళ్ళకి తెలియదు, పొలంలో పనిచేసే వాళ్ళకి తెలియదు. వాళ్ళకి అదే సరస్వతి. మిగతా ఆఫీసులో ఉంటారు, వాళ్ళకి అదే సరస్వతి. మనకు నిత్యం ఇదే సరస్వతి. సరస్వతి అంటే ఏదో ఒక ఆకారము, లేకపోతే ఒక దేవత అనుకోకూడదు మీరు. నిత్యం మన జీవితానికి ఉపయోగపడే సాధనం. ఆ సాధనమే నిరంతరం మిమ్మల్ని నడిపించే యంత్రం. అందువల్ల వసంత పంచమి సందర్భంగా ఈరోజు మనం సరస్వతీ మాత ఆమె యొక్క కృపను పొందడానికి ఒక్కసారి మననం చేసుకుంటున్నాం. ఇంతవరకు మీకు ఏ విధమైన చెడు అలవాట్లు ఉన్న పుస్తకాలని కాలు వేయడం, చాలామందికి నిర్లక్ష్యం కాలు వేసి వెళ్ళిపోతూ ఉంటారు. బ్యాగ్ని దాటి, బ్యాగ్ అంటే ఏంటమ్మా అది? విజ్ఞాన భాండాగారం అది. మీ యొక్క ఆ సంచిలో అనేక రకమైన పుస్తకాలు ఉంటాయి. విజ్ఞాన భాండాగారం, ట్రెజరీ ఆఫ్ నాలెడ్జ్ అంటాం దాన్ని మనం, విజ్ఞాన నిధి. అలాంటి సంచిని దాటి వెళ్ళకూడదు. సరస్వతి మాత యొక్క కోపానికి మీరు గురి కాకూడదు. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి బాగా చదవాలని, ఉన్నతంగా ఎదగాలని, విద్యార్థులు ఎప్పుడు కోపగించుకొని ఏం తిట్టినా అది మా కోసమే, మా బాగు కోసమే అని అనుకున్న వాడే నిజమైన విద్యార్థి. అలాంటి విద్యార్థులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వసంత పంచమి శుభాకాంక్షలు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ వసంత పంచమి శుభాకాంక్షలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి. ఒకసారి ఆలోచించండి, గురువు గారు చెప్పింది వాస్తవమో కాదో తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి గురువు కూడా మీకు మంచి నేర్పుతారు. చెడు నేర్పే గురువు ఎట్టి పరిస్థితుల్లో ఉండరు. మీరు చేసిన ఏదైనా పనులుంటే ఆ పనుల్లో ఒక్కోసారి కోపడినా, దండించినా, తిట్టినా అది మీ యోగక్షేమాల కోసమే, మీ జీవితం కోసమే. అది గ్రహించుకోవాలి. అర్థమవుతుంది మీకు? కాబట్టి విద్యార్థులు ఎప్పుడూ కూడా ఉపాధ్యాయులకు వినయపూర్వకంగా బద్ధులై ఉండాలని ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేస్తున్నాను. తెలుగు గురువు గారికే కాదు, ప్రతి ఒక్కరు ఉపాధ్యాయులు అవ్వచ్చు, ఉపాధ్యాయురాలు అవ్వచ్చు, అందరినీ కూడా మనం గౌరవించాలి. విద్యార్థి యొక్క లక్షణం అది, ప్రథమ కర్తవ్యం గౌరవించడం అనేది. గౌరవించలేదనుకో జీవితంలో మీరు అగౌరవపడతారు, అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు ఉపాధ్యాయుడు ఒక నేస్తం, మార్గదర్శి, ఒక దిక్సూచి. అదేవిధంగా నేనైతే మీకు నేను గురువుని, స్నేహితుడను, తండ్రిని. అందువల్ల ఎప్పుడైనా మీకు ఏ విధమైన నిర్లక్ష్య ధోరణిలో మీరు ఎప్పుడైనా ఉంటే వెంటనే మిమ్మల్ని మేల్కొల్పుతాను నేను, వెంటనే దండిస్తాను, వెంటనే మందలిస్తాను. అది ఎవరి కోసం? మీకోసమేనా? మీ జీవితాల కోసమేనా? ఎందుకంటే మా పిల్లల కంటే మిమ్మల్నే ఎక్కువగా మేము అభిమానిస్తాం, ఆదరిస్తాం. మా పిల్లలు ఎవరు ఆదరిస్తారు, ఎవరు అభిమానిస్తారు? వాళ్ళ గురువులు. అది అందువల్ల ఉపాధ్యాయులు కొట్టినా తిట్టినా మీకోసమే. మీరు దాన్ని నిర్లక్ష్యంగానో అగౌరవపరిచినట్టు ఉంటే మీ జీవితమే ఇబ్బందికరమైన పరిస్థితిలో పడుతుంది. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి మరొకసారి మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు.